Hi friends, welcome to Geetha's lifestyle. ఇవాళ మన కిచెన్లో new year special strawberry cheese cake ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను ఇక్కడ చూపిస్తున్నాను. Melted butter, cream cheese, strawberry, fresh cream, milk maid, biscuits. ఇవి డైజెస్టివ్ బిస్కెట్స్ తీసుకున్నాను నేను. కార్న్ఫ్లోర్, షుగర్. ఈ బిస్కెట్స్ లేని వాళ్ళు పార్లే బిస్కెట్స్ కూడా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇప్పుడు మనం తీసుకున్న బిస్కెట్స్ని గ్రైండ్ చేసుకొని పొడి పొడి చేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం పౌడర్ చేసుకుందాము. చూడండి, బిస్కెట్ని ఈ విధంగా పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము ఈ పౌడర్ని. ఒక 6 టీ స్పూన్స్ బటర్ వేసుకొని దీన్ని మిక్స్ చేసుకుందాము. ఇదంతా ఇందులోకి వేసేసుకుంటున్నాను. 5 టీ స్పూన్స్ బటర్ వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే 5 వేసుకోండి. మనం కలుపుకున్నాక ఒకవేళ తక్కువైతే మళ్ళీ ఇంకో స్పూన్ వేసుకోవచ్చు. చూడండి, బటర్ వేసుకొని ఈ విధంగా కలుపుకున్నాను. మనం చేయితో తీసుకుంటే ఇలా అంటేను ఈ విధంగా కావాలి. ఇప్పుడు మనము కేక్ మోల్డ్ తీసుకొని అందులో వేసుకుందాము. ఇందులో వేసుకుంటున్నాను. దీన్నంతా మనము సమానంగా అనుకోవాలి. చూడండి, ఈ విధంగా మంచిగా సాఫ్ట్గా అనుకోవాలి, గట్టిగా ఒత్తుకోవాలి. మన బిస్కెట్ పౌడరు అంతా బటర్తో కలుపుకున్నాం కదా, ఈ విధంగా స్మూత్గా అనుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము ఫ్రిజర్లో ఒక 10 to 15 minutes పెట్టుకుందాము. ఇప్పుడు నేను ఇందులో మిల్క్ మేడ్ తీసుకుంటున్నాను, హాఫ్ కప్పు. Half cup fresh cream వేసుకుంటున్నాను. 150 గ్రామ్స్ క్రీమ్ వేసుకుంటున్నాను. 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని బీటర్తో ఒక 5 మినిట్స్ బీట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బీట్ చేసుకోవాలి మంచిగా. ఈ విధంగా ఇప్పుడు మనము దీన్ని బంద్ చేద్దాము. చూడండి, ఇప్పుడు ఇది ఇంత స్టిఫ్గా రావాలి ఈ విధంగా. ఇప్పుడు మనము దీన్ని కేక్ మౌల్డ్లోకి వేసుకుందాము. 10 మినిట్స్ అయింది. ఫ్రిడ్జర్లోకి వెళ్ళి మన బిస్కెట్ దాన్ని తీసుకొచ్చాను. చూడండి, ఇలా మంచిగా అయింది. ఇప్పుడు మనం చేసుకున్న క్రీము ఇందులో వేసుకొని మంచిగా సెట్ చేసుకోవాలి.
చూడండి, ఓవెన్లో పెట్టే ప్లేట్ తీసుకున్నాను. ఇందులో నేను ఒక 1 గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న ఈ మిక్చర్కి అంతా నేను ఈ కేక్ మోల్డ్కి అల్యూమినియం ఫాయిల్ పెట్టుకున్నాను. మీరు ఓవెన్లో పెట్టుకున్నప్పుడు స్టీలు అట్లాంటివి పెట్టకండి. ఇలా మొత్తం చుట్టేసాను అల్యూమినియం ఫాయిల్ దీనికి. ఇప్పుడు దీన్ని మనము ఓవెన్లో పెట్టుకుందాము. ఓవెన్ ఆన్ చేసి 160 డిగ్రీస్లో మనము 42 నుంచి 45 మినిట్స్ వరకు దీన్ని బేక్ చేసుకోవాలి. చూడండి, స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న స్ట్రాబెర్రీస్ను ఇందులో వేసుకుంటున్నాను. ఇవి ఒక హాఫ్ కప్పు వరకు అయ్యాయి. స్ట్రాబెర్రీస్లో ఒక పావు కప్పు వాటర్ పోసుకుంటున్నాను. కొంచెం స్టవ్ పెద్ద పెట్టుకుందాం, మీడియం సైజులో. ఇందులోనే 2 స్పూన్స్ షుగర్ వేసుకుంటున్నాను. ఇది కొంచెం బాయిల్ అవ్వనిద్దాము. చూడండి, మన స్ట్రాబెర్రీ షుగరు అంతా కూడా మంచిగా బాయిల్ అయింది. ఇప్పుడు ఇందులో మనము 1 టీ స్పూను కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. ఇదంతా కూడా మంచిగా కలిసేలా కలుపుకోవాలి. 40 మినిట్స్ అయింది. చూడండి, నేను ఓవెన్ తీసాను. మన కేక్ రెడీ అయిపోయింది. ఇంకా బయటికి తీసుకుందాము. మన కేక్ చల్లగా అయింది, బయటికి తీసాను. ఇప్పుడు మనము స్ట్రాబెర్రీది రెడీ చేసుకున్నాం కదా, అది దీని మీద వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకుందాము నీట్గా. మన స్ట్రాబెర్రీ చీజ్ కేక్ రెడీ అయిపోయింది. మీకు అందరికీ ముందుగానే హ్యాపీ న్యూ ఇయర్. చూడండి, మన కేక్ కట్ చేసుకుంటున్నాము. ఆహా, ఎంతో బాగా వచ్చింది కేక్. ఇంట్లోనే ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి కేక్ని సింపుల్గా. చూడండి, కేక్ ఎంతో సాఫ్ట్గా క్రీమీ క్రీమీగా చీజ్ భలే చాలా బాగా వచ్చింది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి.